దేవునికి దేవునికి మహిమ కలుగును గాక. యథార్థవాది టీవీ ఛానల్ వీక్షకులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సాక్ష్యాన్ని వినిపించబోతున్నాను. అదేమిటంటే, మరి అపోస్తలులు ఇతర ప్రవక్త దైవజనులు అద్దంకి రంజిత్ ఓఫీరయ్య గారి చేత మొట్టమొదట బాప్తిసం పొందిన లేదా అయ్యగారు మొట్టమొదట బాప్తిసం ఇచ్చినటువంటి వ్యక్తి ఈయన స్టీవెన్ గారు. అయ్యగారు నామకరణం చేశారు. మరి ఈయన పేరు శంకరయ్యగా ఉండిందని తెలిసింది. ఈయననే ఈయనకే ఓఫీరయ్య గారు మొట్టమొదటి బాప్తిసం ఇచ్చారు. శంకరయ్య గారు ఎలా ఉన్నారు? ప్రైజ్ లార్డ్.
దేవుని కృప వల్ల మరి ఇంతవరకు క్షేమంగానే ఉన్నాను. దేవుడు ఇచ్చిన మరి స్థితిలో ఉన్నాను.
మీకు బాప్తిసం ఇచ్చినప్పుడు ఓఫీరయ్య గారు మీ ఏజ్ ఎంత ఉండేది?
అప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉంటుంది.
ఇరవై సంవత్సరాలు. ఇప్పుడు ఎంత మీ ఏజ్?
ఇప్పుడు అరవై
ఇప్పుడు అరవై సంవత్సరాల మీరు? మైక్ దగ్గర. ఓకే.
ఇరవై సంవత్సరాలు అప్పుడు నేను కాలేజ్ చేస్తా ఉన్నాను, ఇంటర్మీడియట్. ఆ దినాలలో పరిచయం అయ్యాడు ఒక కాలేజీ మా స్నేహితుడు. ఇక తర్వాత నా మూడు నాలుగు నెలలు అతనితో ఆర్గ్యుమెంట్ చేసి ఆ తేలిన ఫలితార్థం ఇంకా ఇంతకు మించిన దైవం ఇక్కడ లేదనేటటువంటి ఒక నిర్ధారణకు వచ్చాను.
అప్పుడు మీరు అయ్యగారిని ఏమడిగారు? అయ్యగారు మీకు ఏం చెప్పారు? ఏమైనా గుర్తున్నాయా బాప్తిసం గురించి? అంటే నేను యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలి, లేదా బాప్తిసం పొందాలంటే?
ఆయన ఒక సవాలు చేశాడు. నేను ఫస్ట్ టైం క్రిస్మస్ రేపు అనంగా ఈరోజు నైట్ మా కాలేజ్ ఫ్రెండ్ పరిచయం చేశాడు. పరిచయం చేసినప్పుడు తెల్లారి క్రిస్మస్ ఆరాధన ఉంటుంది, ఆరాధనకు రా, తర్వాత నీతో మాట్లాడతానని పంపించాడు. నీతో అనేక విషయాలు రాత్రి మాట్లాడాలనుకున్నా కానీ ఇప్పుడు కుదరని సమయం, రేపు పొద్దున్న క్రిస్మస్ ఆరాధన ఉంటుంది, అప్పుడు రండి, అప్పుడు నేను ఆరాధన అయినాక మాట్లాడతాను అన్నాడు. అప్పుడు ఆయన వాక్యం చెప్పింది ఏంటంటే, ఆ యొక్క క్రిస్మస్ ఆరాధనలో మరి ఆ పరమగీతంలో ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు కదా, మరి ఇది స్త్రీలలో అదే అధిక సుందరి వాగ్దానం, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమని చెప్పి అక్కడ ఉంటుంది. ఆ మాటను వివరిస్తూ నా దేవుడు వేరు దేవుని కన్నా నీ దేవుని విశేషమేమని దానికని గూఢార్థం అని చెప్తూ, నా దేవుడు పరిశుద్ధుడు, పాపం లేనటువంటి వాడు, సర్వలోకానికి మరి ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి దేవుడు అని అనేక విషయాలు చెప్తూ, ఈ గుంపులో ఎవరైనా సత్యాన్వేషణ కలిగిన వాళ్ళు నిజదేవుని తెలుసుకోవాలని ఎవరైనా ఉన్నట్లయితే ఆయన సుప్రీంకోర్టు జడ్జి అయినా సరే నా కాడికి రావచ్చు, నేను అలాంటి వాళ్ళకి చెప్పడానికే దేవుడు నన్ను ఈ ప్రాంతానికి నడిపించాడని చెప్పి ఒక సవాలు విసిరాడు. ఆ సవాలు నన్ను బాగా ఆకర్షించింది. నేను ఒక ఆ పీఠాధిపతి దగ్గరికి వెళ్తే ప్రపంచంలో ఈ మర్మం చెప్పడు అన్నాడు.
ఓకే
ఈయన ఏదో మర్మం చెప్తానంటున్నాడు, అదేందో చూసుకోవాలని చెప్పి నేను అక్కడికి వెళ్ళి మరి వచ్చి ఆ మాట నన్ను ఆకర్షించింది. ఆ తర్వాత నాలుగు మాసాలు ఇద్దరం ఆర్గ్యుమెంట్ చేసుకొని ఆ తేలిన ఫలితార్థం యేసు ప్రభు అని చెప్పి నిర్ధారించుకొని బాప్తీసం తీసుకోవడం జరిగింది. దేవుడి మాట.
ఓకే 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 చాలా సంతోషం అండి స్టీఫెన్ గారు. ప్రైజ్ లార్డ్. చాలా సంతోషం. మీకు కూడా ఇది సంతోషంగా ఉంటుందని ఆశిస్తున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.